C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్య అంశాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే వరకు పోరాడదాం. బీసీ మేధావుల సదస్సులో జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా పోరాడదామని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన హామీలను దశలవారీగా నెరవేర్చేందుకు ప్రభుత్వం తన చిత్తశుద్ధిని ప్రదర్శించాలని ఆయన కోరారు. శుక్రవారం హైదరాబాద్ కాచిగూడలోని అభినందన్ గ్రాండ్లో తెలంగాణ ముఖ్య నాయకులు బీసీ మేధావుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, గుజ్జ సత్యం, గుజ్జ కృష్ణ, నీలం వెంకటేష్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ బీసీలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుందని విమర్శించారు. ఈ నేపథ్యంలో తమ డిమాండ్ల సాధనకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి డిమాండ్లను సాధించే దిశగా వివిధ రూపాల్లో ఉద్యమాలను నిర్మించాలని, గ్రామాలు, మండలాలు, జిల్లా కేంద్రాలు యూనిట్లుగా ఏర్పడి సమావేశాలు నిర్వహించి ప్రజలను చైతన్యపరచాలని తెలిపారు. డిమాండ్ల సాధనకు ప్రజల భాగస్వామ్యంతో వివిధ పద్ధతుల్లో నిరంతరం ఉద్యమాలు నిర్మించాలని రాజ్ కుమార్ కోరారు.
అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మరి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల లోపట మరి ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే టీపీసీ మీటింగ్లో చెప్పారు, మరి తూచాగా త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాము, అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందుకు అనుగుణంగానే మనం ఈరోజు కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే అడ్డంకులు ఉన్నాయో దాన్ని అన్ని కూడా తొలగించుకొని ఈరోజు ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ కంటే ముందు మరి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారు కానీ, మరి అలాగే రేవంత్ రెడ్డి గారు కానీ మరి చాలా క్లియర్గా మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకంతా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి దానికి అనుగుణంగానే వాళ్ళు ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ రిజర్వేషన్లను అమలు చేసి ఎలక్షన్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇన్ కేస్ మన ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలకంతా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇన్ కేస్ మరి ఎలక్షన్స్ నిర్వహణకు మరి ప్రభుత్వం ముందుకెళ్తే మనం తీసుకోవాల్సిన అంశాలు ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ సూచనల ప్రకారం ముందుకెళ్ళాలి. నా ఉద్దేశంలో మరి ఇప్పుడే ఇట్లాంటి కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో ఖచ్చితంగా గ్రామాలలో, పట్టణాల్లో, జిల్లాలలో మరి ఈరోజు ఉన్నటువంటి బలమైన బీసీ సంఘం ఆర్పిషన్ నేతృత్వంలో ఈరోజు కేవలం మన తెలంగాణనే కాదు, జాతీయ మొత్తంలో కూడా మన జాతీయ స్థాయిలో బీసీ వాదం చాలా బలంగా ఉంది, గట్టిగా ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం అంతా కూడా గ్రామాలలో కూడా ఒక యూనిట్లు ఏర్పడి, మరి పట్టణాలలో యూనిట్లు ఏర్పడి, జిల్లాలలో యూనిట్లు ఏర్పడి ఇప్పటి నుండే ఏదైతే గుజ్జ సత్యమన్న నేతృత్వంలో బీసీల మేధ మేధావుల సదస్సు ఏర్పాటు చేసిండో ఇవన్నీ కూడా మన గ్రామాలలో, పట్టణాలలో, జిల్లాలో కూడా ఏర్పాటు చేసుకొని ఇట్లాంటి ముందరకు తీసుకుపోయి మేమున్నాం. ఈరోజు ఎలక్షన్లు ఏదైతే నలభై రెండు శాతం మీరు రిజర్వేషన్ పెట్టకుండా మరి ఎలక్షన్లకు వెళ్తే మటుకు మేము అడ్డగిస్తామని చెప్పేసి ఒక మెసేజ్ మన ప్రభుత్వాలకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి నిజంగా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జిల్లా స్థాయిలో మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న గౌరవ పెద్దలు ప్రోత్సహించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.